సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న వృక్షమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం సూర్యుని విగ్రహం ఇంట్లో ఉంచొచ్చా ఉండకూడదా? పూజ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఫోటో కానీ ఉన్నట్లయితే ఫోటో ముందు వెండి గిన్నెలో కొన్ని బియ్యం ఉంచి అందులో గవ్వలు ఉంచి గవ్వలు ఉంచాలి. ఇంట్లో పూజ గదిని విడిగా లేనివారు పూజ చేసే చోట పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో గాని విగ్రహం గాని ఉంచకూడదు. చేతిలో ఫ్రూట్స్ పట్టుకొని ఉన్న కృష్ణుడి విగ్రహం ఇంట్లో ఉండకూడదు. కృష్ణుడు గోవుతో ఉన్న ఫోటో కాని విగ్రహం కానీ ఉండవచ్చు. సూర్యుని విగ్రహం ఇంట్లో ఉండకూడదు. సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు కాబట్టి ప్రతినిత్యం కనిపిస్తాడు కాబట్టి నేరుగా స్వామికి నమస్కరించే చాలా మంచిదని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.